మహానాడుకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ కీర్తిశేషులు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనము ప్రతి సంవత్సరం కూడా మాన మహానాడు జరగడం ఆనవాయితీగా వస్తూ ఉంది. నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో కొన్ని కొన్ని సందర్భాల్లో మహానాడు జరగ ప్రతి సంవత్సరం కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మహానాడు జరిగిన సందర్భాలు ఎప్పటికీ ఉన్నాయి. కానీ రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉంది, కడప జిల్లా కడప జిల్లాలో మహానాడు జరుగుతూ ఉందని చెప్పి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాదు, ప్రతిపక్ష వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఆయన ప్యాలెస్ నుంచి కూడా చూస్తున్నాడు. ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, నేను ప్రాతినిధ్యం వహించిన పులివెందుల నియోజకవర్గం నుంచి ఎవరు పోతారు ఈ మహానాడు కని. చాలా మంది ఒక సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అమలు చేయలేదు, సూపర్ సిక్స్ అమలు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు మాట తప్పుతాడు, నేను మళ్ళా అధికారంలోకి వస్తానని పగటికలలు అంటూ ఉన్నాడు. ఒకవైపు ఆయన సీఎం ఆఫీస్లో పనిచేసే సెక్రటరీలు జైల్లోకి పోతా ఉన్నారు మద్యం కుంభకోణాల్లో. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదని మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు. మీకు అందరికీ ఒక విషయం తెలియజేస్తా ఉండా, ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే. మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీల్లో అది ఒక ముఖ్యమైన హామీ. ఎన్నికల్లో ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు చేస్తా అన్న వ్యక్తి రెండు వందల యాభై రూపాయలతో సరి చేసినాడా లేదా అన్న విషయాన్ని మీరు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలి. మరి ఆయన చెప్పింది అబద్ధమా, మనం చెప్పేది అబద్ధమా? మనం కష్టపడ్డాం, గెలిపించినాం. గెలిపించిన తర్వాత కార్యకర్తలకు, పనిచేసిన నాయకులకు ఏ స్థాయికి ఆ స్థాయి ఒక భరోసా ఇవ్వాలా, ఒక ప్రోత్సాహం ఇవ్వాలంటే నామినేటెడ్ పదవులు ఇవ్వాలా. అది కూడా భూపేష్ రెడ్డి గారు కూడా విన్నారు. ఆ తర్వాత పాలిట్ బ్యూరో సమావేశంలో కూడా నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఆ విషయం పెట్టారు. ఈ పాలిట్ ఈ మహానాడు అయిన తర్వాత తప్పకుండా కడప జిల్లాను అన్ని రకాలుగా గౌరవిస్తామని చెప్పిన విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తా ఉండా. భూపేష్ రెడ్డి గారికి కూడా మంచి భవిష్యత్తు ఉంది, యువకుడు. మరి కూటమి భాగస్వామ్యంలో ఆయనకి టికెట్ రాకపోయినా పార్లమెంట్ టికెట్ నేను కోరి ఆయనకి ఇచ్చిన అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాను. మళ్ళీ ఎన్నికల్లో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఈ కేసులతో ఈ కేసులతో ఈ మద్యం కుంభకోణాల్లో ఎవరెవరు ఎంత పెద్దవాళ్ళు జైలుకు పోతారో మనం భవిష్యత్తులో చూడాలి. సాక్షాత్తు చీఫ్ మినిస్టర్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి మద్యం కుంభకోణంలో పాత్ర ఉందని చెప్పి ఈరోజు జైలు పాలైనాడంటే ఇంక ఎవరి కుంభకోణం చేశాడనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇటువంటి అవినీతి పార్టీలు రాష్ట్రాన్ని పట్టించుకోకుండా ఖజానా ఖాళీ చేసి అప్పుల పాలు చేసి ఏ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా డబ్బు లేకుండా చేసిన ఈ ప్రతిపక్ష పార్టీని ప్రజలు భవిష్యత్తులో ఎక్కడా ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఆహ్వానించరు, పలకరించరు. ఇది ఇరవై తొమ్మిది కాదు, అంత లోపలే ఇది పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది. జమ్మలమడుగు ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్ పాత వాళ్ళతోనే ప్రారంభించమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే కోరినారు. జిందాల్ వాళ్ళతో వాళ్ళు కూడా పనులు ప్రారంభించబోతున్నారు. అగ్రిమెంట్స్ కూడా అయిపోయినాయి. పనులు ప్రారంభించి టెంకాయలు కొట్టడం మన ఆనవాయితీ కాదు కాబట్టి, అంటే ఇప్పటికి పాత ముఖ్యమంత్రి మూడు సార్లు కొట్టాడు, ఇంకా మనం కొట్టడం బాగుండదు. పనులు ప్రారంభమైనాక ముఖ్యమంత్రి గారు పనుల పర్యవేక్షణకు వస్తామని కూడా చెప్పారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ కూడా ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తవుతుంది, దీంట్లో అనుమానం లేదు. జమ్మలమడుగు నియోజకవర్గానికి రాజకీయంగా మహర్దశే కాదు, భూపేష్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధిలో కూడా మహర్దశ పట్టబోతా ఉంది.